నమస్కారం అండి. నేను మన పండుగలైన పండుగల గురించి అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదండి. అయితే అట్ల తద్దె గురించి కూడా చెప్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఒకసారి చూడండి. అట్ల తద్దె అట్ల తద్దె అంటే ఏమిటి? అట్ల తద్దె అనేది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో ముఖ్యంగా హిందూ స్త్రీలు జరుపుకునే ఒక పండుగ. ఇది ప్రధానంగా వివాహిత స్త్రీలు, చిన్నపిల్లలు చేసే వ్రతము. దీనిని అట్ల తద్దె పండుగ అని కూడా అంటారు. దీని ప్రధాన ఉద్దేశము కుటుంబ సౌభాగ్యము, పిల్లల దీర్ఘాయుషు, ఆరోగ్యం మరియు సుఖశాంతులు కలగాలని ప్రార్థించటం. అట్ల తద్దె ఎప్పుడు చేస్తారు? ఇది సాధారణంగా ఆశ్వయుజ మాసం సెప్టెంబరు అక్టోబర్లో శుక్లపక్ష ద్వాదశి రోజున జరుగుతుంది. దీన్ని ఏకాదశి తర్వాత రోజున జరుపుతారు. ఈరోజు తులసీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. అట్ల తద్దె పండుగ విశేషాలు: ఉపవాసము, దీక్ష. పండుగ రోజున స్త్రీలు తెల్లవారుజాము నుంచే స్నానము చేసి తులసిమాల ధరించి ఉపవాసం చేస్తారు. సాయంత్రం వరకు భోజనం చేయకుండా తులసి పూజ చేసి ఆ తర్వాతే ఉపవాసం విరమిస్తారు. తులసి పూజ. ఇంటి ముందో తోటలోనో ఉన్న తులసి బృందావనంను శుభ్రం చేసి పసుపు, కుంకుమ, పూలతో అలంకరిస్తారు. దీపం వెలిగించి తులసికి నైవేద్యం పెట్టి తులసి విష్ణువును ఆరాధిస్తారు. ఇక్కడ థర్డ్ పాయింట్ చూడండి. ఇక్కడ అట్లు తయారీ. ఈ పండుగలో ముఖ్యంగా అట్లు, దోశలు తయారు చేస్తారు. అట్లను గిన్నెలో పెట్టి తులసి ముందు నైవేద్యంగా సమర్పిస్తారు. అందుకే దీనికి అట్ల తద్దె అనే పేరు వచ్చింది. వ్రతం పూర్తి చేయడం. పూజ తర్వాత స్త్రీలు పరస్పరం అట్లను పంచుకుంటారు, ఆనందంగా జరుపుకుంటారు. అట్ల తద్దె పండుగ ప్రాముఖ్యత. వివాహిత స్త్రీలు భర్త దీర్ఘాయుషు, కుటుంబ సుఖ సమృద్ధి కోసం ఈ వ్రతం చేస్తారు. పిల్లలు ఈ రోజున పూలు, పసుపు, తులసి ఆకులు సేకరించి ఆటపాటలతో పండుగను జరుపుకుంటారు. తులసి పూజ ప్రధాన కేంద్రమైనందున ఇది భక్తి, పవిత్రత, ఆరోగ్య సంకేతంగా భావించబడుతుంది. సాంస్కృతిక ప్రాధాన్యం. ఈ పండుగలో సమాజంలోని మహిళలు, పిల్లలు అందరూ కలిసి ఆనందంగా పాల్గొంటారు. అట్లు పంచుకోవడం ద్వారా స్నేహం, ఐక్యమత్యం పంచుకోవడం అనే భావాలు పెంపొందుతాయి. ఇది భక్తి, ఆచారం, ఆనందం కలిసిన ఒక అందమైన పండుగ. సారాంశం: అట్ల తద్దె అనేది తులసి పూజతో కూడిన ఉపవాస వ్రతం. ఇందులో అట్లు, దోశలు తయారు చేసి నైవేద్యం పెట్టడం వలన దీనికి ఆ పేరు వచ్చింది. ఇది మహిళల సౌభాగ్యము, పిల్లల ఆరోగ్యము, కుటుంబ శ్రేయస్సు కోసం జరుపుకునే పవిత్రమైన పండుగ.
అట్లతద్దె పూజా విధానం. పూజకు ముందు సిద్ధం చేసుకోవాల్సినవి: తులసి చెట్టు లేదా బృందావనం, పసుపు, కుంకుమ, అగరబత్తులు, దీపం, పూలు, ప్రత్యేకంగా తులసి ఆకులు, అట్లు, దోశలు నైవేద్యానికి, పండ్లు, కొబ్బరికాయ నైవేద్యానికి తగిన వంటలు, తాంబూలం, పనస, సీతాఫలం వంటివి కూడా పెట్టచ్చు. పూజా విధానం. ఉషకాలం ఉదయం స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. స్త్రీలు ఉపవాసం ప్రారంభిస్తారు. స్త్రీలు ఇక్కడ ఉపవాసం ప్రారంభిస్తారు. సాయంత్రం పూజ పూర్తయ్యే వరకు అన్నమాట. ఇక్కడ తులసి బృందావనం శుభ్రపరచడం. ఇంటి ముందున్న తులసి చెట్టు దగ్గర నేలను శుభ్రం చేసి రంగోలీ వెయ్యాలి. తులసి బృందావనాన్ని పసుపు కుంకుమతో అలంకరించి పూలు వేసి అందంగా తీర్చిదిద్దాలి. దీపం వెలిగించడం. తులసి దగ్గర ఒక దీపం వెలిగించి అగరబత్తులు పెట్టాలి. తులసి పూజ. తులసికి పసుపు, కుంకుమ, పూలు సమర్పించాలి. తులసి ఆకు, పువ్వులు విష్ణువుకు నైవేద్యంగా సమర్పించినట్లే. నైవేద్యం ప్రత్యేకంగా చేసిన అట్లు, దోశలు తులసి ముందు ఉంచి నైవేద్యంగా పెట్టాలి. ఇతర పండ్లు, పం వంటలు కూడా సమర్పించాలి. అట్ల తద్దె వ్రతకథ వినడం. ఈ రోజున అట్ల తద్దె వ్రతకథను చదవడం లేదా వినడం ఆచారం. కథ విన్న తర్వాత కుటుంబ శ్రేయస్సు కోసం ప్రార్థించాలి. ఉపవాస విరమణ. పూజ పూర్తి అయిన తర్వాత అట్లు మరియు నైవేద్యం అందరూ పంచుకొని తినాలి. ఈ విధంగా ఉపవాసం ముగుస్తుంది. అట్ల తద్దె పూజ ప్రాముఖ్యత. భర్తకు దీర్ఘాయుషు కలగాలని వివాహిత స్త్రీలు చేస్తారు. పిల్లలు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని తల్లులు ప్రార్థిస్తారు. ఇంటిలో తులసి పూజ జరగటం వలన ఆ గృహానికి పవిత్రత, శాంతి వస్తుందని నమ్మకం. అట్ల తద్దె వ్రత కథ. పూర్వం ఒకప్పుడు ఒక బ్రాహ్మణ కుటుంబంలో స్త్రీ భర్త ఆరోగ్యంగా ఉండాలని, కుటుంబ సుఖ కుటుంబం సుఖశాంతులు సంతోషాలతో ఉండాలని కోరికతో ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి రోజున తులసి పూజ చేసి అట్లు నైవేద్యం సమర్పించింది. ఆమె ఎంతో భక్తి శ్రద్ధలతో వ్రతము పూర్తి చేసింది. దాని ఫలితంగా ఆమె భర్తకు దీర్ఘాయుషు లభించింది. కుటుంబం సుఖ సమృద్ధిగా నిలిచింది. మరొక కథ ప్రకారము ఒకసారి ఒక స్త్రీ ఉపవాసం చేసి తులసి పూజ చేసి అట్లు నైవేద్యం పెట్టింది. పూజ ముగించాక పేదవారికి, పొరుగువారికి అట్లు పంచింది. ఈ విధంగా దానం పంచుకోవటం వలన ఆ కుటుంబంలో ఎల్లప్పుడూ సంతోషం నెలకొంది. తులసి మహత్ మహత్యం వలన అట్లతద్దె వ్రతం చేసిన స్త్రీలకు సౌభాగ్యం, పిల్లలకు దీర్ఘాయుషు, కుటుంబానికి శాంతి, సంపద లభిస్తుందని నమ్మకం. వ్రతకథ చెప్పే ప్రధాన ఉద్దేశం: భక్తితో తులసి పూజ చేస్తే ఇంట్లో సదా శుభం ఉంటుంది. అట్లు పంచుకోవడం ద్వారా స్నేహం, ఐకమత్యం పెరుగుతుంది. ఉపవాసం వలన శరీర శుద్ధి, మనసుకు ప్రశాంతత లభిస్తాయి. ఇదండి అట్లతద్దె పండుగ యొక్క వివరణ. ఇది చూసి అందరూ కూడా మంచిగా అమ్మవారికి పూజ చేసుకొని తులసమ్మకి ఈ యొక్క స్టోరీ చదువుకొని మీరు చేయాల్సిన ఉపవాస నియమాలన్నీ మంచిగా చేసుకోండి. అందరికీ అట్ల తద్ద శుభాకాంక్షలు.
లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.